1972 జూన్ 8 నాటికి వియత్నాం యుద్ధం చాలా తీవ్రంగా సాగుతోంది. దక్షిణ వియత్నాంలో ట్రాంగ్ బ్యాంగ్ అనే గ్రామంలో ఊహించనంత దారుణం జరిగింది. అమెరికా మద్దతు ఉన్న దక్షిణ వియత్నాం సైన్యం ఆ ఊరిపై నాపామ్ బాంబులతో దాడి చేసింది. నాపామ్ అనే రసాయన బాంబులు శరీరంపై పడితే మంటలు ఆగవు, నీటితో కూడా ఆర్పలేరు. ఆ దాడిలో చాలామంది మృతి చెందారు, మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఆ సమయంలో ఒక 9 ఏళ్ల బాలిక తన శరీరంపై మంటలతో, తట్టుకోలేని బాధతో బట్టలు లేకుండా వీధుల్లో పరుగెత్తింది. ఆ సన్నివేశాన్ని చూసిన ఓ ఫోటోగ్రాఫర్ వెంటనే కెమెరా నొక్కాడు. ఆ చిన్నారి ఆక్రందన, మంటలు, బాధ అన్నీ ఆ ఫోటోలో కనిపించేలా పట్టుకున్నాడు. ఆ ఫోటో ప్రపంచాన్ని ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. అది కేవలం ఓ ఫోటో కాదు, అమెరికా చేస్తున్న యుద్ధం గురించి ప్రపంచం ఒక్కసారిగా ఆలోచించేందుకు కారణమైంది. ఆ ఫోటోగ్రాఫర్ పేరు nick ut. అతను అసోసియేటెడ్ ప్రెస్ ఏపీ కోసం పనిచేసే ఫోటో జర్నలిస్ట్. అతను తన కెమెరాలో బంధించిన ఫోటోలో కనిపించే చిన్నారి పేరు ఫ్యాన్ థీ kim phuc. ఆమెపై నాపాం పేలుడు వల్ల బట్టలన్నీ కాలిపోయాయి. ఆమె శరీరంపై మంటలు ఉన్నా నిటారుగా అరుస్తూ పరిగెత్తుతున్న ఆ దృశ్యం ప్రపంచాన్ని కుదిపేసింది. nick ut ఆ ఫోటో తీయడమే కాదు, కింఫుక్ను దగ్గర్లో ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్లి ఆమె ప్రాణాలు నిలబెట్టాడు. ఆమె తరువాత 17 సర్జరీల తరువాత బ్రతికిపోయింది. ఈ ఫోటో ప్రపంచవ్యాప్తంగా ప్రచురితమైంది. New York times, Washington post వంటి ప్రముఖ పత్రికలు దీన్ని ప్రధానంగా ప్రచురించాయి. ఇది 1973లో పులిట్జర్ ప్రైజ్ గెలుచుకుంది. కానీ ఈ ఫోటో గెలుచుకున్నది అవార్డు కాదు, అది ప్రపంచ మానవతా మనసును. ఇది యుద్ధాన్ని చూసే దృక్పథాన్ని మార్చేసింది. అమెరికా ప్రజల్లో తీవ్రమైన అభ్యంతరం మొదలయింది. మనం ఏం చేస్తున్నాం అన్న ప్రశ్న ఉత్పన్నమైంది. నాపామ్ అనేది రసాయనంతో తయారైన జెలీలాంటి పదార్థం. ఇది శరీరంపై పడితే మంటలు అంటుకుంటాయి, నీటితో ఆర్పలేరు. ఇది అత్యంత భయంకరమైన ఆయుధాలలో ఒకటి. నాపాం కారణంగా శరీరంలోని చర్మం పూర్తిగా కాలిపోతుంది. ఇది చిన్నారులపై వాడబడ్డ అనేక సందర్భాలలో ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహం చెలరేగింది. Napalm girl ఫోటో వీటిలోనే ప్రధానమైనదిగా నిలిచింది. ఈ ఫోటో బయటకు వచ్చిన తరువాత చాలామందికి తప్పుగా అర్థమయ్యే విషయం ఏమిటంటే, అమెరికా తక్షణంగా యుద్ధం నుంచి బయటపడలేదన్నది. నిజానికి అప్పటికే అమెరికా ప్రభుత్వం వియత్నమైజేషన్ అనే వ్యూహం ప్రకారం దశల వారీగా తమ సైన్యాన్ని వెనక్కి పిలవడం మొదలుపెట్టింది. 1973లో అమెరికా అధికారికంగా యుద్ధం నుండి ఉపసంహరించుకుంది. 1975లో సైగాన్ పూర్ణంగా పడిపోవడం ద్వారా వియత్నాం యుద్ధం ముగిసింది. అమెరికా ఎందుకు ఓడిపోయింది అన్న ప్రశ్నకి సమాధానం ఒక ఫోటో కాదు. వీట్కాంగ్ గురిల్లా యుద్ధ విధానాలు, స్థానిక ప్రజల మద్దతు లేకపోవడం, అమెరికా సైన్యంలో మానసిక విసుగు, రాజకీయ నాయకులలో అస్పష్టత, ఇవన్నీ ఓటమికి ప్రధాన కారణాలు. కాని napalm girl ఫోటో ఈ పోరాటాన్ని ప్రపంచ దృష్టిలోకి తీసుకువచ్చింది. అది ఒక మానవతా సందేశం, ఒక ప్రశ్నార్థకం. ఈ యుద్ధం అవసరమా అనే సందేహం జాతీయ స్థాయిలో మారుమ్రోగింది. ఈ ఫోటో కారణంగా ఏర్పడిన ప్రజా ఒత్తిడి వల్ల అమెరికా నాయకత్వంపై తీవ్ర రాజకీయ ప్రభావం చూపింది. యువతలో యుద్ధ వ్యతిరేకత పెరిగింది. మీడియా విమర్శలు ఉధృతంగా మారాయి. మైలాయ్ మ్యాసెకర్ వంటి ఇతర దృశ్యాలు ఈ ఒత్తిడిని మరింత పెంచాయి. Napalm girl ఫోటో వాటిలో అత్యంత బలమైనదిగా నిలిచింది. kim phuc యుద్ధం ముగిసిన తరువాత కెనడాలో స్థిరపడింది. ఆమె తన జీవితం యుద్ధ బాధితుల కోసం అంకితమైంది. ఆమె కిమ్ ఫౌండేషన్ స్థాపించింది. యునెస్కో శాంతి రాయబారి కూడా అయ్యింది. ఆమె జీవితమే ఒక పోరాట చిహ్నంగా మారింది. ఆమె చెప్పిన మాటలు ఇవే: నాపామ్ మంటలు నా శరీరాన్ని కాల్చినప్పటికీ నా మనసును కాల్చలేకపోయాయి. ఇటీవలి సంవత్సరాలలో నాపామ్ గర్ల్ ఫోటోపై ఒక వివాదం మొదలయింది. 2025లో వచ్చిన the stringer అనే డాక్యుమెంటరీ ప్రకారం నూగన్ థాంగ్ యే అనే స్థానిక జర్నలిస్ట్నే అసలు ఆ ఫోటో తీయగలిగాడని వాదించారు. కానీ అసోసియేటెడ్ ప్రెస్ మాత్రం నిక్ ఉట్టుకే ఫోటో క్రెడిట్ ఇస్తోంది. ఇది ఫోటో ఎవరిది అనే ప్రశ్న కన్నా ఎక్కువగా చరిత్ర ఎవరిది అనే చర్చకు దారితీస్తోంది. ఈ కథ ఒక చిన్నారి అరుపుతో మొదలయ్యి ఒక దేశం కళ్లను తెరిచింది. ఒక ఫోటో తక్షణంగా యుద్ధాన్ని ఆపలేకపోయినా ప్రపంచాన్ని మానవతా దృక్పథంతో చూసేలా మార్చింది. ఇది ఒక ఫోటో కాదు, ఇది ఒక ప్రశ్న. మనిషిగా మనం ఎంతగా దిగజారతాం అన్న ప్రయత్నం సాగుతోంది. Thank you.